నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, నా పాదాలని ఒక్కసారి తాకి చూడు. రేపు నీ బ్యాంకు ఖాతాలో పది లక్షల డబ్బు అనేది జమ అవుతుంది, ఈ విశ్వం సాక్షిగా చెబుతున్నాను అని చెప్పి మనకి తెలియచేస్తున్నారు అని అంటే నిజంగా అండి, బాబా పాదాలకి అంత శక్తి ఉందండి. ఒక భక్తురాలి విషయంలో బాబా చూపించిన అద్భుతం అండి. ఏంటి అని అంటే మన రోజు కూడా చెప్తూ ఉన్న ప్రతి గురువారం కూడా శ్రద్ధ సబూరి అనే మాటలతో మనకి కమెంట్స్లో పెట్టండి అని అలా కమెంట్స్ పెడుతూ ఉన్నారు వాళ్ళ వాళ్ళ కోరికలతో. అలా కోరికతో పాటు తను గుడికి వెళ్ళినప్పుడు, బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు ఆయన పాదాల మీద ఎప్పుడు కూడా అండి రెండు రూపాయల కాయిన్ని పెట్టి రావడం అనేది మనకి ఆనవాయితీగా తెలి చేస్తూ ఉన్నాం అందరము కూడా. ఇంకా ఎవరైనా కనుక మీ డబ్బు సమస్యతో బాధపడుతున్న వాళ్ళైతే కనుక ఆయన పాదాల మీద ఒక రెండు రూపాయల కాయిన్ పెట్టి గురువారం గురువారం మీరు ఎప్పుడు వెళితే అప్పుడు చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. నిజంగా బాబా చూపించే అద్భుతాలకి అంతం అనేదే లేదండి. ఆయన ఏ విధంగా అద్భుతం చూపిస్తారో మనకి తెలియదు. నిజంగా ఇలా చేయడం వల్లే నాకు రావాల్సిన అమౌంట్ కంటే ఎక్కువ అమౌంట్ నా ఖాతాలో బ్యాంకులో జమ అవ్వడం అనేది నేను ఊహించలేకపోయానక్క అని ఒక భక్తురాలు తెలియచేశారండి. ఇది అక్షరాల నిజం. ఇంకా మీరు పూర్తిగా వీడియో చూడాలి అని అనుకుంటే కనుక ఈ కథని వివరంగా తెలియచేసాము. లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో లింక్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేసి చూడండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే సాయిరామ్.